ఈ జీవి సముద్రం నుంచి బయటకు వస్తే ప్రళయమేనా? అంతం తప్పదా? సాధారణంగా ప్రకృతిలో జరిగే విపత్తులను జంతువులు ముందుగానే పసిగడతాయని శాస్త్రవేత్తలు చెబుతూ ఉంటారు. అందుకోసమే ఏ ప్రాంతంలోనైనా ఏదైనా ప్రకృతి విలయం తాండవిస్తున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి పక్షులు, జంతువులు ముందుగానే సూచనలు చేస్తూ ఉంటాయి. వాటిని గ్రహించి మనం తగు జాగ్రత్తలు తీసుకుంటే ప్రకృతి విపత్తులను కొంతవరకైనా తగ్గించవచ్చు. లేదంటే ప్రకృతి ఆగ్రహానికి మనం బలి కావాల్సిందేనని ఇప్పటికే ఎన్నో సంఘటనలు నిరూపించాయి. ఇక ఇటీవల సముద్ర తీర ప్రాంతాల్లో కొన్ని అరుదైన సముద్రపు జీవులు బయటకు వస్తున్న నేపథ్యంలో ఏదో భారీ ప్రళయం రాబోతుందని స్పష్టమవుతుంది. ఇటీవల ఆంధ్ర, ఒడిశా తీర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున తాబేళ్లు బయటకు రావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇది మాత్రమే కాకుండా సముద్రపు 1000 అడుగుల లోపల ఉన్నటువంటి డూమ్స్ ఫిష్ కూడా సముద్ర తీర ప్రాంతానికి రావడంతో అందరూ భయాందోళనకు గురి అవుతున్నారు. సముద్రం 1000 అడుగుల లోపల ఉన్నటువంటి ఈ చేప సముద్ర తీర ప్రాంతానికి వచ్చింది. అయితే దానిని చూసి కొంతమంది తిరిగి సముద్రంలోకి వదులుతున్నా అది మాత్రం తిరిగి తీర ప్రాంతానికి రావడంతో సముద్ర గర్భంలో ఏదో ప్రళయం జరగబోతుందని, తద్వారా భారీ నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందని ప్రజలు తమ భయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా సముద్ర గర్భంలో భూకంపం వస్తే అది సునామీగా మారే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి పరిస్థితిని ఈ చేపలు ఎదుర్కోలేవు. అందుకే ఇవి తీర ప్రాంతాలకు వస్తూ ఉంటాయి. ఇలా వరుసగా సముద్ర తీర ప్రాంతాల్లో వేల్స్, డూమ్స్ ఫిష్, తాబేలు తీర ప్రాంతాలకు రావడంతో సముద్ర గర్భంలో ఏదో జరుగుతుంది అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. ఇదిలా ఉండగా మరో భయంకరమైన జీవి సముద్ర గర్భం నుంచి పైకి వచ్చే సూచనలు కనబడుతున్నాయని, ఒకవేళ ఈ జీవి గనక బయటకు వస్తే భూమిపై సుమారు 90% నీళ్లు మాత్రమే ఉంటాయని, తద్వారా పెద్ద ఎత్తున నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది అని అంచనా వేస్తున్నారు. కొన్ని పరిశోధనల ప్రకారం అంటార్కిటికా మహాసముద్రంలో కనిపించిన Leviathan మాన్సన్ హంటర్ అనే జీవి సముద్ర అడుగు భాగాన ఉన్నట్టు తెలుస్తుంది. ఇది ఒక్కసారి ఊపిరి తీసుకొని వదిలితే ఓడలు సైతం కూలిపోతాయని, దీని తల టెక్సాస్ అంత విస్తీర్ణంతో ఉందంటే ఇది ఎంత భయంకరమైనదో ఊహించుకోవచ్చు. ఇక ఈ భయంకరమైన జీవి సముద్రం అడుగు భాగం నుంచి కాకుండా సముద్రం పైకి వస్తే దాదాపు 90% భూమిపై నీళ్లు మాత్రమే ఉంటాయని, అందుకే ఈ జీవి బయటకు వస్తే యుగాంతం తప్పదని పరిశోధనలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా 6 నెలల్లో భూమి అంతం కాబోతుంది అంటూ గూగుల్ మ్యాప్స్లో నాసా శాటిలైట్ ఇమేజ్ కూడా ఇదే చెబుతుందని పరిశోధకులు భావిస్తున్నారు. ఇలా ఒక్కసారిగా సముద్ర తీరంలో ఇలాంటి వింత ఘటన జరుగుతున్న నేపథ్యంలో ఏదో పెద్ద ప్రమాదం రాబోతుందని పరిశోధకులు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.